గ్రామ గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు అంశాలు చూద్దాం శ్రీ అనంత లక్ష్మి సవిత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ప్రతిష్టా మహోత్సవము మన సిరిసిల్ల పట్టణంలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో తేదీ ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు మరియు ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున అత్యంత వైభవపేతంగా విగ్రహ ప్రతిష్ట కార్యక్రమము పూజలు గౌరవనీయులు శ్రీ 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 రాచ విద్యాసాగర్ గురుస్వామి గారి అధ్యక్షతన వారి యొక్క ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్టా కార్యక్రమము జరుగుతుంది పట్టణంలోనే ఎంతో పేరుగాంచినటువంటి శ్రీ హరిహరయ్యప్ప స్వామి దేవస్థానంలో ఇదివరకు ఎన్నో ఆలయాలు స్వామివారి ఆధ్వర్యంలో ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది ఎన్నో శ్రీ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం శ్రీ లలిత పరాంబికా వారాహి రాజశ్యామల ఇలా పెద్ద పెద్ద ఆలయాలన్నీ స్వామివారి యొక్క అనుగ్రహంతో ప్రతిష్టా కార్యక్రమం చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఈరోజు స్వామివారి సంకల్పంతో సత్యనారాయణ స్వామిని సిరిసిల్లా పట్టణంలో లేదు అనే ఒక ఆలోచనతోటి శ్రీ అనంతలక్ష్మి వీర వెంకట సత్యనారాయణ స్వామిని మనం ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది ఎట్టి దేవస్థానాన్ని సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ దర్శించి వారి యొక్క వ్రతాలు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవాలని సంకల్పించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వారికి ఎప్పుడు వీలుంటే అప్పుడు వచ్చి దేవస్థానంలో సామూహికంగా నిర్వహించడం జరుగుతుంది వచ్చి నిర్వహించుకొని వారి యొక్క మన యొక్క జన్మ చరితార్థం చేసుకోవాల్సిందిగా అందరికీ పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా ఇది ప్రతిష్టా కార్యక్రమంలో పట్టణ ప్రజలు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి కృపకు పాత్రుడు కాగలరని దేవస్థానం తరఫున తెలియజేస్తున్నాం ఇంతకుముందు మా కార్యదర్శి బంగారు చెప్పినట్టు తేదీ ఐదు ఆరు తేదీలలో సిరిసిల్ల పట్టణ అయ్యప్ప దేవస్థానంలో అన్నవరం సత్యనారాయణ స్వామి అంటే వీరవేంపేట సత్యనారాయణ అనంతలక్ష్మి సైతం వారి విగ్రహ ప్రతిష్ట జరుగుతుంది దీనికి ఉభయ దాతగా రాయకరావు మర్సూన్ కవిత దంపతులు ఇట్టి కార్యక్రమంలో నమిళకొండ రమణాచారి హైదరాబాద్ వాస్తవిలో వారు ఇది నూట యాభై నాలుగవ ప్రతిష్ట కార్యక్రమం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది ఇట్టి అవకాశాన్ని అంటే కోరుకునేది ఏంటంటే ప్రజలంతా గ్రహించి వచ్చి పాల్గొని స్వామివారి జై శ్రీమన్నారాయణ గత ఇరవై నాలుగు సంవత్సరాల కిందట సాగర రుద్ర స్వామి గారి ఆధ్వర్యంలో మరియు తన సంబంధించినటువంటి శిష్య బృందం రాజా మిశ్ర చుట్టుపక్కల శిష్య అందరూ వేలాది మంది అయ్యప్పల సహకారంతో ఈ హరిహరపుత్ర రాజ్యపత్ర దేవస్థానం దేవాలయం మొదలుకొని ఇలా ఎన్నో విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు అనేటివి గురుస్వామి గారి ఆధ్వర్యంలో మనం జరుపుకున్నాము పట్టణంలో అందరికీ తెలిసిందే అంతేకాదు ఇందుకు మా సెక్రటరీ గారు కూడా చెప్పినట్టుగా లలితామాత కానీ అష్టలక్ష్మి కానీ సంతోష్ మాతని కానీ అర్ధనాడీశ్వరిని ఇవన్నీ కూడా ఎన్నో విగ్రహ ప్రతిష్టాలన్నీ అన్నీ జరుపుకున్నాం పట్టణ సహకారం అందరితోటి మొట్టమొదటిగా మన దాదాపు మన తెలంగాణలో ఏ ఒకటో రెండు చోట్ల తప్ప ఎక్కడ కూడా సత్యనారాయణ స్వామి విగ్రహ ప్రతిష్ట అనేది ఇక్కడ లేదు దానికోసం ప్రత్యేకంగా మా గారి ఆలోచన ఎంతట సామాన్య మానవుడు కూడా సత్యనారాయణ స్వామి విగ్రహ ప్రతిష్ట ఆవరణలో సత్యనస్వామి అనేది చేసుకుంటే బాగుంటున్న సంకల్పంతో ఈ యొక్క విగ్రహ ప్రతిష్టం చేసుకోవడం జరుగుతుంది అంతేకాదు గురుగారి ఆధ్వర్యంలో మనం ఎన్నో కార్యక్రమాలు చేసిన ఆ పట్టణం అంతా కూడా ఎంతో సుఖశాంతంగా ఉండడానికి ఎన్నో కార్యక్రమాలు ఆయన చేశారు ఆ విధంగా యాగం అనుకుందాం చండీ యాగం అనుకుందాం గోటి దీపోత్సవం అనుకుందాం ఓటి కుంకుమార్చన అనుకుందాం ఎన్నో అనేకమైన కార్యక్రమాలు చేశారు ఇది కూడా అది ఏ విధంగానైతే అంత చిరస్థాయిలో చరిత్రలో సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో చిరస్థాయిలో నిల విధంగా ఎటువంటి కార్యక్రమాలు హరిహరపుత్ర దేవ దేవాలయం జరుపుకుందో ఇదే విధంగా ఈ యొక్క విగ్రహ ప్రతిష్టకు ఈ యొక్క సంకల్పానికి కూడా పట్టణ ప్రజలందరూ అయ్యప్ప భక్తులందరూ కూడా వేలాన్నదిగా తరలి రావాలని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయందని చెప్పి కోరుకుంటూ స్వామి ఈశ్వరం అయ్యప్ప జై శ్రీమన్న